ఎన్నడూ లేని విధంగా
అభివృద్ధి బాటలే.
ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేయాల్సింది కోరుతున్నాం.
ఈరోజు మరి.
రైతులకు రైతు భరోసా నిధులను 9 రోజుల్లో 9,000 కోట్లను వేసినట్టుగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ చేసింది. అందులో భాగంగా ఇవాళ రైతు వేదికల్లో రైతాంగంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కొంత సమాచారాన్ని రైతులకు ఇచ్చిండు. సేమ్ టైం రైతాంగంలో ఇంకా అరాకొర కొన్ని కొన్ని చోట్ల ఇంకా నిధులు పడలేదని చెప్పి తెలుస్తూ ఉంది. మరి అధికారుల లోపమా లేకపోతే టెక్నికల్ సమస్యలు ఏమైనా ఉన్నాయా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో అందించడం ఒక శుభపరిణామం. రాష్ట్ర ప్రభుత్వానికి రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు వర్షాభావ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. దీనిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకు ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ వ్యవసాయ రంగాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి ప్రణాళికలు రచించాలి. అలాగే వ్యవసాయ రంగం పైన ప్రధానంగా రైతుల పైన 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట వాస్తవమైనప్పటికీ ఇంకా కొంత రుణమాఫీ, ఇంకా కొంత చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, వాటిని క్లియర్ చేయాలి.
Like and subscribe. Like and subscribe.